హలో అందరికీ, నేను ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నానని చెప్పాను కదా. అయితే వండర్లా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇది నెక్స్ట్ డే మేమైతే ఈవినింగ్ అయితే బయటకైతే వెళ్తున్నాము. అయితే రెండు కార్లలో బయలుదేరాము. మేమైతే వెళ్ళేది ట్యాంక్ బండ్ దగ్గర ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిందంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఇది ఈవినింగ్ 4:30 నుంచి 11 o'clock వరకు అయితే ఆ టైంలో ఉంటుంది. అంబేద్కర్ స్టాచ్యూ పక్కకే ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంది. అయితే మేమైతే కార్ పార్కింగ్ చేసి లోపలికి వచ్చేసరికి బాబు అయితే టికెట్స్ తీసుకున్నారు. అయితే ఈచ్ పర్సన్కి 100 రూపీస్ టికెట్. అయితే టికెట్స్ తీసుకొని అందరం అయితే వెళ్ళిపోయాం. పిల్లలకు 2 years లోపు పిల్లలకు అయితే టికెట్ లేదు. ఇక్కడ లోపట ఎంటర్ అవ్వగానే ఇలా గుహలాగా ఉంది. అండ్ లోపట కొంచెం ఫిష్ ఎక్వేరియం లాగా ఉంది. అండ్ కాశ్మీర్ అని పెట్టారు కదా, ఫస్ట్ అయితే మనకు కాశ్మీర్ లుక్ అయితే వస్తుంది. ఇక్కడ చాలా బాగుంది. ఈ ఎక్వేరియంలోని ఫిషెస్ మనకేంటంటే చాలా బాగున్నాయి, ఎక్కువగా పెట్టారు. అలాగే ఈ లోపట ఎంట్రన్స్ ఉంది కదా, అదైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అంతా బాగుంది. ఇదైతే నిజంగా మనం కాశ్మీర్కి వెళ్తే ఎన్ని ఫొటోస్ దిగుతామో అన్ని ఫొటోస్ అయితే పక్కా ఇక్కడ తీసుకోవచ్చు. ఎవరైనా చూసినా కానీ నిజంగా కాశ్మీర్కి వెళ్ళారా అన్నట్టుంది. అండ్ లోపల కూలింగ్ కూడా చిల్డ్గా పెట్టారు. నిజంగా మనం కాశ్మీర్లో ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో అలా. అలానే ఇల్లులు కానీ ఫ్లవర్స్ కానీ రకరకాల ఫ్లవర్స్, కలర్ కలర్ ఫ్లవర్స్, ఆ హట్స్ అండ్ పక్కకంతా సీనరీ. మనకు ఏమాత్రం కాశ్మీర్లో లేమో అనే ఫీలింగ్ లేకుండా పక్కా మనం కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ అయితే ఇందులో అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే సూపర్గా అనిపించేసింది. చూసారా కలర్స్, చూసారా ఫ్లవర్స్ అయితే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ ఉంది. అలానే మనకు నది పారుతున్నట్టు పక్కకు అలా కూడా చాలా బాగుంది. చూసారా పైన కూడా ఫ్లవర్స్తోనే మంచిగా డెకరేట్ చేశారు. అండ్ మనకు అవన్నీ సీనరీసే కానీ చూస్తే చాలా బాగుంది. అండ్ లాస్ట్కి అది ఎగ్జిట్ అయ్యేటప్పుడు పైనుంచి స్నో అయితే పడింది, అది ఇంకా చాలా బాగుంది. ఇది స్నో అంటే స్నో కాదు కానీ ఫీల్ మాత్రం అదే ఉంది. అలానే వాటర్ ఫాల్స్ ఉంది చూసారా పక్కకు. చూసారా మా పాప నేనైతే సూపర్గా ఎంజాయ్ చేసాము. అలానే యాపిల్ చెట్లు, అలానే వైట్ బియర్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కాశ్మీర్ లుక్ అయితే పర్ఫెక్ట్గా ఇక్కడైతే చూపించారు. చాలా బాగుంది ఎంట్రన్స్లోనే. చూసారా స్నో అయితే ఎలా పడిపోతుందో మీద. ఆ తర్వాత వాటర్ ఫాల్ ఉంది. వాటర్ ఫాల్ దగ్గర మంచిగా ఫొటోస్ అయితే దిగొచ్చు. చాలా బాగుంది నిజంగా. వాటర్ ఫాల్ దగ్గర నుంచి, ఇంత దగ్గర నుంచి అయితే చూడలేమేమో, ఇక్కడైతే మంచిగా దగ్గర నుంచి చూసాము. అండ్ అపోజిట్లోనే మంచి సీనరీస్ కూడా చాలా బాగుంది. చూసారా అపోజిట్లో కూడా ఇదంతా మనం ఇందాక వచ్చిన వే ఇదంతా, కానీ ఇలా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంది. అమ్మ చూసారా మంచిగా ఫోజులు ఇస్తుంది ఫొటోస్కి.
ఇక్కడ అయిపోయింది ఈ కాశ్మీర్ లుక్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఎగ్జిట్ అయిపోయాము ఇక్కడ నుంచి. మనము ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోయాక డైరెక్ట్గా ఎగ్జిబిషన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎగ్జిబిషన్ అంటే నార్మల్గా మనము చిన్నప్పటి నుంచి ఎన్నో ఎగ్జిబిషన్స్ చూస్తాం కదా, నార్మల్గా షాపింగ్ అలానే లేదంటే టాయ్స్, డ్రెస్సెస్, గేమ్స్ సేమ్ అంతే. అంటే కొత్తగా డిఫరెంట్గా ఏం లేదు, సేమ్ షాపింగ్. కొన్ని కొన్ని బాగున్నాయి, పికిల్స్ అలాంటివి కూడా చాలా బాగా పెట్టారు. ఇక్కడైతే డ్రెస్సెస్ అయితే చూసాము కానీ అంత బాగా అనిపించలేదు. అండ్ ఇక్కడైతే చెప్పులు, అలానే ఇలా పికిల్స్, ఇలా కొంచెం స్నాక్స్ మనకు కావాల్సినవి. ఇక్కడైతే పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకున్నాము, కానీ ఐస్ క్రీమ్స్ చాలా కాస్ట్లీ. ఇది ఒక్క ఐస్ క్రీమ్ 50 రూపీస్ ఒక ఐస్ క్రీము. సో మేమందరం దాదాపు 13 మెంబర్స్ ఉన్నాం, 13 ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. నేనే రెండు పట్టుకొని తింటున్నా అనుకోకండి, నేను మా బాబుది నాది ఇద్దరు కలుపుకొని పట్టుకున్నాము. అండ్ పిల్లలు ఏది చూస్తే అది కావాలంటారు. ఇక్కడ ఇలా కేక్ చాక్లెట్ ఉంటుంది కదా, అదైతే పిల్లలైతే మా పెద్ద బాబు అయితే తీసుకున్నాడు, అక్క వాళ్ళ బాబు. ఇది కూడా ఏది తీసుకున్నా 50 రూపీసే, అంటే కామన్ రేంజ్ అది తెలియదు కానీ ప్రతి ఒక్కటి 50 రూపీస్. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ చూసారా, 999కి 3 డ్రెస్సెస్, కానీ అంత బాగా అనిపించలేదు. సో మేమైతే మళ్ళీ చూసేసి వెళ్ళిపోయాము. అండ్ లేడీస్కి ఇలాంటి షాపింగ్ ప్లేసెస్కి వస్తే ఎన్ని కనబడతాయో, అసలు ఏవి కనబడితే అవి చూసేస్తాము, కానీ కొనాలంటే కొంచెం వెనక ముందు ఆలోచిస్తాము. మీరు అంతేనా, కొంటారా లేకపోతే? ఇక్కడ చూసారా బ్యాంగిల్స్, కప్స్, ఇంట్లో కావాల్సిన కప్స్, సాసర్స్ అన్నీ కూడా బాగా ఉన్నాయి. అలానే పిల్లలకు ఇలా మంచిగా ఆడిపించడానికి గన్స్, బాల్ వేస్తారు, అలాంటి గేమ్స్. ఇవైతే అన్ని షాల్స్, అలానే ఇవైతే అన్ని డ్రై ఫ్రూట్స్, అప్పడాలు, అలానే పచ్చళ్ళు, ఎన్నో ఎన్నో రకాలు ఉన్నాయి. సేమ్ మన నార్మల్ ఎగ్జిబిషన్స్ లాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని వెరైటీగా ఉన్నాయి అంతే. కానీ బాగుంది ఎగ్జిబిషన్, బాగుంది, ఇది బాగుంది. ఇక్కడ స్వీట్ కార్న్ కూడా సేమ్ అంతే రేటు, 50 రూపీస్కి కప్. ఆ చిన్న కప్పే 50 రూపీస్. రేటు కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ పిల్లలు ఖచ్చితంగా అడుగుతారు కదా, సో తీసుకున్నాము. ఇక్కడ చూసారా డ్రెస్సెస్, ఇవి రోళ్ళు, కిచెన్కి సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయి. అండ్ ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే మనకు ఇప్పుడు హలీం అయితే దొరకట్లేదు కదా, ఇక్కడ హలీం కూడా ఉంది. అలానే గేమ్స్ కూడా బాగా ఉన్నాయి. ఇక్కడ మా వాళ్ళైతే హలీం అయితే తీసుకున్నారు, చికెన్ హలీం అలానే మటన్ హలీం, రెండు టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనకు రంజాన్ టైంలో దొరుకుతుంది హలీం అయితే, నార్మల్ టైంలో ఎక్కడ దొరకదు. అంటే ఇప్పుడిప్పుడు దొరుకుతున్నాయి కానీ నార్మల్ టైంలో ఎక్కడ దొరకవు. సో ఎగ్జిబిషన్లో అయితే హలీం అయితే మంచిగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు. నేనైతే హలీం అయితే పెద్దగా తినను, అసలు తినను, జస్ట్ చేయమంటే చేస్తాను వాళ్ళకు. అలానే ఇక్కడ వాళ్ళందరూ తింటే నేను జస్ట్ చూశాను.
ఒకటి చికెన్ హలీం, ఒకటి mutton haleem. Each cost 100 rupees. వర్తే అనిపించింది, పెట్టొచ్చు. ఆ హలీం పైనుంచి కొంచెం ఎగ్ కూడా ఇలా క్రష్ చేసి వేసుకున్నారు. అలానే పిల్లలు ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నారు. పిల్లలకు బయట ఏం కనిపిస్తే అది ఎక్కువ తీసుకుంటాం కదా, పిల్లలు చూడగానే అడిగేస్తారు ఏదైనా. సో ఇక్కడైతే ఇలా చూసేసి పిల్లలకి ఏం కావాలంటే అవి కొనిపించాము. గేమ్స్ మాత్రం మేమైతే ఏది ఆడలేదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోయాం. పిల్లలు ఏవి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, అంటే మేము ఆల్రెడీ వండర్లాలో ఎక్కాం కాబట్టి అక్కడైతే అంత ఇంట్రెస్ట్గా ఏం చూపించలేదు, అందుకే వాళ్ళైతే ఏం అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసి మంచిగా బవాచీకి వెళ్ళి మంచిగా బిర్యానీ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ బవాచి బిర్యానీ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు వెళ్ళారా ట్యాంక్ బండ్ దగ్గరికి? ఒకవేళ వెళ్తే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.